భృంగరాజ్ పొడితో చక్కని Natural Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఇలా ఉసిరికాయ ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చాలా కొద్దిగా వాటర్ వేసుకొని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇది ఈ పేస్ట్ అయిన ఉసిరికాయ మిశ్రమాన్ని ఒక ఫిల్టర్తో ఒక బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత ఒక ఐరన్ బౌల్ తీసుకొని అందులో భృంగరాజ్ పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. భృంగరాజ్ పౌడర్తో పాటు త్రిఫలా చూర్ణము రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఈ రెండు పౌడర్స్ వేసిన తర్వాత తగినంత ముందుగానే మనం తీసి ఉంచుకున్న ఉసిరికాయ జ్యూస్ను కూడా ఇందులో వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఉసిరికాయ జ్యూస్ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఓవర్ నైట్ అలాగే ఉంచేయాలి. నెక్స్ట్ డే మనం ఈ ఈ పేస్ట్ని వైట్ హెయిర్కి అప్లై చేసి ఒక రెండు గంటలు అలాగే ఉంచేసి నార్మల్ వాటర్తో కడిగేయాలి. ఆ తర్వాత రోజు షాంపూతో కడుక్కోవాలి. ఇలా మనం ఫ్రీక్వెంట్గా టెన్ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ అప్లై చేస్తుంటే తెల్ల జుట్టు క్రమంగా నల్లగా మారుతుంది. రెగ్యులర్గా ఇది వాడుతూ ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది Natural Hair Dye కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది.